వింజమూరు నూతన ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం డైరెక్టర్గా గని శ్రీనివాసులు నాయుడు ప్రమాణ స్వీకారం చేశారు. వాటర్ ట్యాంక్ నుండి సొసైటీ కార్యాలయం వరకు నాయకులతో కలిసి ర్యాలీ నిర్వహించారు. అనంతరం సొసైటీ చైర్మన్తో కలిసి ప్రమాణ స్వీకారం చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత సొసైటీ చైర్మన్గా చల్లా వెంకటేశ్వర్లు, డైరెక్టర్లుగా కోడూరు నాగిరెడ్డి, గని శ్రీనివాసులు నాయుడును ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ప్రతిపాదించారు. ఈ సందర్భంగా శ్రీనివాసులు నాయుడు మాట్లాడుతూ రైతుల పక్షపాతిగా రైతులకు అవసరమైన వస్తువులను సమకూర్చడంలో మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కన్వీనర్ నర్సారెడ్డి, జూపుల్లి రాజా, సర్పంచ్ సృజన, డాక్టర్ మాసిలమణి, డేగా మధు, సత్యనారాయణ, రాజా, గోసు మహేష్, కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ సహకార సంఘముల చట్టం 1964 మహిళా నిబంధనల ప్రకారం నా యొక్క విధి నిర్వహణలో ఎటువంటి పక్షపాతం లేకుండా నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఆంధ్రప్రదేశ్ సహకార సంఘముల చట్టం 1964 మహిళా నిబంధనల ప్రకారం నా యొక్క విధి నిర్వహణలో ఎటువంటి పక్షపాతం లేకుండా నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారు ఈ సొసైటీ చైర్మన్గా ప్రకటించడం జరిగింది. మా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మా పేర్లను చైర్మన్గా నన్ను, శ్రీనివాసులను డైరెక్టర్గాను, కోడూరు నాగిరెడ్డిని ఇద్దరు డైరెక్టర్గాను నియమించడం జరిగింది.
గౌరవనీయులు ఉదయగిరి శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ గారు నన్ను వింజమూరు సొసైటీ కోఆపరేటివ్ డైరెక్టర్గా నియమించినందుకు నా ప్రత్యేక ధన్యవాదములు. నేను ఈ సొసైటీ నందు నా పదవీ కాలాన్ని గౌరవ చైర్మన్ గారు, సహచర డైరెక్టర్ గారు కలిసి పనిచేస్తామని అందరికీ మనవి చేసుకుంటున్నాను.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు CGHS, EHS, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.